రెండవ అధ్యాయం ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు అవుగుస్తువలన ఇది కురేనియు సిరియ దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్లిరి యోసేపు దావీదు వంశములోనూ గోత్రములోనూ పుట్టినవాడు కనుక తనకు భారీగా ప్రధానము చేయబడి గర్భవతి అయిండిన కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయాలోని నుండి యోదయలోని బెత్తలహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను వారెక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవదినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తుట్టులో పరుండబెట్టెను ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించునందున వారు మిక్కిలి భయపడిరి అయితే ఆ దూత భయపడకుడి ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు దానికిదే మీ కానవాలు ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకొనియుండుట మీరు చూచిదరని వారితో చెప్పను వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడ నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను ఆ దూతల తమ నుండి పరలోకమునకు వెళ్లిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును తెలియచేయించి ఉన్నాడు మనము బెత్తలహేము వరకు వెళ్లి చూతమరెండని యొక్కనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్లి మరియనూ ఏసేపునూ తొట్టులో పండుకునిన్న శిశువును చూచిరి వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటినన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచూ స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళి ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయైన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను ఎరుషలేమునకు తీసుకొని పోయేది సుమియోనను ఒక మనుష్యుడుండెను అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొనకు కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడకమునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను ఆత్మవసుడై అతడు దేవాలయములోనికి వచ్చెను అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనని ఎత్తుకుని దేవుని స్థుతించుచూ ఇట్లనెను నాథా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోలిచుచున్నా అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని ఏ ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడి సుమేయోను వారిని దీవించి ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇజ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను మరియు ఆశేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తియుండెను ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిడితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనివది నాలుగు సంవత్సరములు విధహరాలేయుండి దేవాలయము విడివక ఉపవాస ప్రార్థనలతో వేయింబళ్ళు సేవ చేయుచుండెను ఆమె కూడా ఆగడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి ఎరుషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను అంతట వారు ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతను తమ ఊరికి తిరిగి వెళ్లిరే బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను దేవుని దయ ఆయన మీద నుండెను తస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా ఇరుషలేమునకు వెళ్ళుచుండువారు ఆయన పన్నెండేండ్ల ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు ఈరూషలోమునకు వెళ్ళిరి ఆ దినములు తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా వారుడైన యేసు ఈరుషలేములో నిలిచెను ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒకదిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోనూ నెలవైన వారిలోనూ ఆయనను వెతుకుచుండిరి ఆయన కనబడనందున ఆయనను వెతుకుచూ ఇరుశల్యమును తిరిగి వచ్చిరి మూడు దినములైన తరువాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచూ వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకునూ విస్మయముందిరి ఆయన తల్లిదండ్రులు ఆయనను చూసి మిక్కిలి ఆశ్చర్యపడిరి ఆయన తల్లి కుమారుడా ఎందుకు ఎందుకీలాగు చేసేతివి ఇదిగో నీ తండ్రియూ నేను దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా ఆయన మీరేల నన్ను వెతుకుచుంటిరి నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పాను అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రం చేసుకునిను యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందునూ మనుష్యుల దయ ఎందునూ వద్దెల్లుచుందెను